అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కర్ణాటక కాంగ్రెస్ ఇప్పుడు పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయింది. ఎన్నో సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన కర్ణాటక కాంగ్రెస్ అవినీతి అంటే ఒకటా రెండా ఎన్నో, కానీ అందులో ఒకటి మాత్రం మీకు వివరిస్తాను. అందులో ముఖ్యమైనదే ఈ muda scam. ఇప్పుడు ఈ muda scam కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు మరియు డిప్యూటీ సీఎం డికే శివకుమార్ యొక్క మెడకు చుట్టుకుంది. మరి ఈ muda scam ఏంటిదో ఇప్పుడు తెలుసుకుందాం. MUDA scam, Mysore urban development authority scam అంటే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి మైసూర్లో అక్రమ భూ కేటాయింపు, వాల్మీకి కార్పొరేషన్ స్కామ్ అంటే సుమారు రూపాయలు 90 కోట్లు ఎస్సీ ఎస్టీ నిధులు ప్రైవేట్ బ్యాంక్ ఖాతాలకు మళ్లించిన స్కామ్. ఈ రెండు ఇప్పటికే కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ను కుదిపేస్తుండగా మరో సంచలన స్కామ్ వ్యవహారం తాజాగా బయటకు వచ్చింది. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుటుంబానికి చెందిన సిద్ధార్థ విహార ట్రస్టుకు రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా భూమి కేటాయించింది అని ఒక విజిల్ బ్లోయర్ ఆర్టీఐ ద్వారా సేకరించిన సమాచారం బయటకు పెట్టాడు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఒక సంవత్సరం లోపే ఈ భూ కేటాయింపు జరిగింది అని ఆరోపణ. సిద్ధార్థ విహార ట్రస్ట్లో ట్రస్టీలుగా ఖర్గేతో పాటు ఆయన భార్య రాధాబాయ్, కుమారులు ప్రియాంక్ ఖర్గే అంటే ఆ రాష్ట్ర మంత్రి రాహుల్ ఖర్గే, అల్లుడు రాధాకృష్ణ అంటే గుల్బర్గా ఎంపీ తదితరులు ఉన్నారు. కర్ణాటక రాజధాని బెంగళూరుకు సమీపంలోని హైటెక్ డిఫెన్స్ ఏరోస్పేస్ పార్క్లో Karnataka industrial area development board అంటే KIADBకి చెందిన 5 ఎకరాలను మల్లికార్జున ఖర్గే ట్రస్ట్కి కేటాయించారు అనే ఒక వార్త రాష్ట్ర రాజకీయాల్లో మరో సంచలనంగా మారింది. ఈ వ్యవహారానికి సంబంధించింది బీజేపీ ఖర్గే మీద పలు ఆరోపణలు చేసింది. KIADBకి చెందిన 45.94 ఎకరాల్లో ఖర్గే ట్రస్టుకు 5 ఎకరాలు కేటాయించారని ఆయన పేర్కొన్నారు. KIADB పారిశ్రామిక భూమిని పొందేందుకు ఖర్గే కుటుంబం ఏరోస్పేస్ పారిశ్రామికవేత్తలుగా ఎప్పుడు మారిందని బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. పారిశ్రామిక అవసరాల కోసం ఉద్దేశించిన భూమిని ఎస్సీ కోట కింద ఖర్గేకి చెందిన ట్రస్ట్ భూమిని ట్రస్ట్ పొందిందని బీజేపీ ఆరోపిస్తుంది. ఈ అక్రమ భూ కేటాయింపు వ్యవహారం ఒక ఆర్టీఐ కార్యకర్త ద్వారా బయటకు వెలుగులోకి వచ్చింది. సాధ్యం కానటువంటి ఎన్నో అబద్ధపు హామీలను ఇచ్చి కర్ణాటక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. అలా గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన కర్ణాటక కాంగ్రెస్ ఇప్పుడు ఆ గ్యారంటీలను పూర్తిగా విస్మరిస్తుంది.
ఇప్పుడు ఆ హామీలు అమలు చేయాలంటే తలపానం తోకకొస్తుంది మరియు ఖజానా కూడా మొత్తం ఖాళీగా ఉంది. ఇంకా ఎన్నో ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తమ ఎమ్మెల్యేలను అదుపులోకి పెట్టుకోలేకపోతుంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరి పని వారు చేసుకుంటున్నారు. కాబట్టి కర్ణాటకలో అవినీతి ఒక రేంజ్లో పెరిగిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే కర్ణాటక రాష్ట్రం ఢిల్లీ పార్టీకి ఒక ఏటీఎంలా మారింది. ప్రజెంట్ కర్ణాటక రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, నిధులు లేవు, ఖజానా ఖాళీగా ఉండడం వల్ల నిధులు లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, పెట్టుబడులు రాలేవు. ఇంతకుముందు IT hub అంటే గుర్తుకొచ్చే కర్ణాటక రాష్ట్రం క్రమంగా ఆ పేరు చెదిరిపోతుంది. దానికి తోడుగా దేశంలో వివిధ రాష్ట్రాల్లో జరిగే ఎలక్షన్ల కోసం కర్ణాటక నేతలు అక్కడికి క్యూలు కట్టడం, ఢిల్లీ వాళ్ళను మెప్పించడానికి, ఇంకా మునిగిపోతున్న ఆ పార్టీని పైకి లేపడానికి ఈ కర్ణాటక మరియు తెలంగాణ కాంగ్రెస్ నేతలు అక్కడికి క్యూలు కట్టి మరీ ప్రచారం చేస్తున్నారు. దీనితో కర్ణాటక రాష్ట్రంలో ప్రజా యొక్క పాలన గాలికి వదిలేసినట్టయింది. దానితో కర్ణాటకకు వచ్చే పరిశ్రమలు ఉత్తరప్రదేశ్కు లేదా ఆంధ్రప్రదేశ్కు లేదా గుజరాత్కు లేదా మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. కాబట్టి కర్ణాటక కాంగ్రెస్ నేతలు ఇప్పటికైనా ఢిల్లీ యొక్క ప్రదక్షిణలు ఆపి స్కామ్ల జోలికి పోకుండా పెట్టుబడులు తెస్తూ తమ యొక్క కర్ణాటకను పరిపాలిస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ చేసినటువంటి గ్యారెంటీలను నమ్మి వాళ్ళని గెలిపించారు. కాబట్టి కర్ణాటక కాంగ్రెస్ ఇప్పటికైనా ఈ muda scam లాంటి స్కామ్లను ఆపి ప్రజల యొక్క పాలన పైన దృష్టి పెడితే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి జాతీయవాద వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వీడియోను షేర్ చేయండి. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై హింద్.